హలో హాయ్ అండి, welcome back to our channel. అందరికీ కూడా నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నానండి. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు అనేది నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ అండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ అయితే చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను వీక్లీ టూ are three అలా వ్లాగ్స్ అయితే పెడతా ఉంటానండి. ఇంకా డైలీ అయితే షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను, లైవ్స్ ఎక్కువ చేస్తూ ఉంటాను. సో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ అయితే చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. సో ఇదైతే నిన్న గురువారం రోజు తీసినటువంటి వ్లాగ్ అండి. సో నిన్న గురువారం మార్నింగ్ టైం వచ్చేసి ఇంట్లో వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసుకొని స్నానం అది చేసేసరికి కొంచెం లేట్ అయిపోయింది అనమాట. గురువారం కదా, సో ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. ఇంకా అందువల్ల దేవుడి ఫోటోలు అవన్నీ కూడా తుడుద్దామనేసి ఇక్కడైతే దేవుళ్ళ ఫోటోలు అన్నీ కూడా తుడుస్తున్నాను. నేను ఎక్కువగా సోమవారం గురువారం గురువారం అయితే చేసుకుంటూ ఉంటాను. సోమవారం అయితే ఖచ్చితంగా, కానీ ఇంకా కొంచెం ఇంట్లో ఉంటుంది కదండి, కొంచెం అదంతా అయిపోయింది. అందువల్ల ఇంకా దేవుళ్ళ ఫోటోలు క్లీన్ చేసుకోవాలి కదా అనేసి దేవుడి ఫోటోలు అయితే క్లీన్ చేసుకొని మంచిగా పూజ అది చేసేసుకుందాం అనేసి నేనైతే వాటర్లో కొద్దిగా లైట్గా అలా పసుపు వేసేసి ఇంకా దేవుడి ఫోటోలు అయితే, మాకు ఫొటోస్ మాత్రం కొంచెం ఎక్కువగానే ఉంటాయండి, చూసి భయపడకండి. అంటే అన్ని ఫొటోస్ అయితే పెట్టుకోవద్దు అంటారు పెద్దవాళ్ళు, కానీ మాకు తెలియదు అనమాట. తెలియక ఇంకా పెళ్ళైన కొత్త నుంచి ఎక్కడికి వెళ్ళినా అక్కడ ఫొటోస్ కొనుక్కొచ్చుకోవడం ఇలా ఇలా చేసేసరికి ఇలా ఫొటోస్ కొంచెం ఎక్కువగా అయిపోయాయి అనమాట. సో లాస్ట్లో మీకు చూపిస్తాను ఏమేమి ఫొటోస్ ఉన్నాయనేది. ఇంకా ఇంకా కొన్ని కొన్ని వేరే వాళ్ళ మా మదర్ కూడా ఈ మధ్య రీసెంట్గా అన్నపూర్ణ దేవి ఫోటో కూడా తీసుకొచ్చి ఇచ్చారనమాట. కాశీ కాశీ వెళ్ళారన్నట్టు మా అమ్మ. కాశీ వెళ్తే ఇంకా అక్కడ ఒక ఫోటో తీసుకొచ్చారు. మనకి ఎవరైనా తీసుకొచ్చి ఇస్తే మళ్ళీ మనము వద్దు అని అనలేం కదండి. సో అందువల్ల ఇంకా ఫొటోస్ అన్నీ పెట్టుకున్నాం. మళ్ళీ ఎవరైనా అంటారు అన్ని ఫొటోస్ ఉండకూడదు, ఒక నాలుగైదు ఫొటోస్ ఉంటే చాలు అనేసి అంటారు. కానీ ఉన్నవి కదండి, మళ్ళీ ఎందుకో తీసుకెళ్ళి వీటిని టెంపుల్లో పెట్టి రావడం అంటే కొంచెం ఎందుకో మంచిగా అనిపించదు. సో అందువల్ల ఇంకా అలానే ఉంచేస్తున్నాము. కాకపోతే ఇంకా మళ్ళీ కొత్తవి అయితే ఏం కొనలేదన్నమాట. పెళ్ళి అయ్యి కూడా ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ అవ్వడానికి వస్తుంది. ఇంకా అప్పటి నుంచి ఫొటోస్ అవి ఇవి కొన్నాం కాబట్టి ఇంకా అవి బయట పెట్టడం ఇష్టం లేక, అంటే టెంపుల్లో పెట్టేయచ్చు ఎక్కువ ఉంటే అంటారు, కానీ పెట్టడం ఇష్టం లేక నేను ఇంకా ఇంట్లోనే ఉంచేసుకుంటాను అనమాట. నేనైతే ఇక్కడ న్యూస్ పేపరే వేస్తానండి. కొంతమంది క్లాత్ వేస్తారు, పేపర్ ఏదైనా వేసుకోవచ్చు, కానీ నేనైతే కొంచెం న్యూస్ పేపరే వేస్తానమాట. కొంచెం డర్టీగా అయిపోయినట్టు, కొంచెం అది అయిపోయినట్టు మనకు తెలుస్తుంది కదండి. సో అప్పుడు మాత్రం నేను పేపర్ అయితే చేంజ్ చేసుకుంటాను. అంటే ఇప్పుడే చేయాలి, ఈ వారం వారానికి ఒకసారి, టెన్ డేస్కి ఒకసారి అని ఏం కాకుండా మనకు తెలుస్తుంది కదా మురికి పట్టింది అన్నట్టు, అప్పుడైతే మాత్రం తీసేసి ఇంకా నేనైతే క్లీన్ చేసుకుంటాను. అంటే డైలీ అయితే దీపారాధన అయితే చేసుకుంటాను అనమాట నేను. ఇంకా మా హస్బెండ్ వీలైతే ఆయన చేస్తారు. ఇంట్లో వర్క్ అయిపోతే నేను రూమ్ అదంతా కడిగేసి పెడితే ఆయన చేస్తారు. ఒకవేళ ఆయన వెళ్ళేలోపు నా పని కాకపోతే మాత్రం ఇంకా ఆయన వెళ్ళాక ఇంట్లో వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకొని నేనైతే చేస్తాను అనమాట. ఇంకా గంధం, పసుపు, కుంకుమ బొట్లు అన్నీ పెట్టేసి ఇంకా లేట్ అయిపోయింది అనేసి అసలు దీపారాధన కుందులు ఉన్నాయండి మామూలుగా అందులోనే పెడతాను, కానీ అసలు అవి కడిగేంత కూడా ఓపిక లేకుండే అన్నట్టు. మార్నింగ్ నిన్న అంతా అసలు ఏమీ తినలేదు, దీపం ముట్టించాక తిందాంలే అన్న ఉద్దేశంతో ఉన్నాను. ఇంకా ఇంట్లో పని లేట్ అవ్వడం అయిపోవడం వల్ల అసలు నాకు ఇంకా చాలా నీరసం వచ్చేసింది. లెవెన్ అవుతుంది, కనీసం నేను టీ కూడా తాగలేదనమాట. సో అందువల్ల నేను ఇంకా బాగా నీరసం అయిపోతుంది అనేసి ఇంకా అది పక్కకు పెట్టేసి, ఇవి ఉంటాయి కదండి మట్టి ప్రమిదలు, మట్టి ప్రమిదలలో పెట్టేద్దాంలే ఈ ఒక్క రోజుకి, తర్వాత మళ్ళీ ఫ్రైడే కూడా కడగద్దు కదండి, సాటర్డే కడిగేద్దాంలే అనేసి ఇంకా దీపారాధన అవి అయితే ఇత్తడివి ఉంటాయి కదా అవి అయితే పక్కకు పెట్టేసి ప్రజెంట్ అయితే ఇంకా మట్టి ప్రమిదలలో చేశాను అనమాట. ఇంకా కొంతమంది అయితే ఏకహారతితో పెట్టాలి, ఏకవత్తితోటి పెట్టాలి, మూడు వత్తులు వేయాలి, నాలుగు వత్తులు వేయాలి, అగరవత్తులతో పెట్టాలి, అగ్గిపుల్లతో వెలిగించకూడదు అని అంటారు. కానీ నేను అంతగా పట్టించుకోనండి, పట్టించుకుంటాను కానీ మరీ అన్నీ అయితే పట్టుకొని వేలాడను అనమాట. సో నాకు అగరవత్తులు అయితే అయిపోయాయి. దూర్ స్టిక్స్ ఎక్కువ వాడుతూ ఉంటానండి నేను. ఇంకా అగరవత్తులు లేవు, ఇంకా అవి మళ్ళీ వెళ్ళడం ఎందుకనేసి ఇక ప్రజెంట్ అయితే నేను అగ్గిపుల్లతోనే వెలిగించేసాను అనమాట. చాలామంది ఈ మధ్య అంటున్నారు అవన్నీ అగ్గిపుల్లతో వెలిగించాలి, సారీ వెలిగించకూడదు, అగరబత్తితో కానీ ఏకవత్తితో కానీ వెలిగించాలనేసి. ఎక్కువగా అయితే నేను మరీ అంతగా అయితే పట్టించుకోను అనమాట. సో నాకు ప్రజెంట్ ఏది అవైలబుల్గా ఉంటే ఇంకా అదే అనమాట. సో ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. పూజ చేసుకున్న రోజు చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా అనిపిస్తుంది కదా. సో నేను కూడా అందువల్ల ఎక్కువగా అయితే గురువారాలు శనివారం చేస్తాను. ఇంకా మా హస్బెండ్ అయితే సోమవారము మంగళవారం ఆయన చేసుకుంటారు, మిగిలిన వారాలు నేను చేసుకుంటాను అనమాట. ఇంకా ఈ విధంగా చూసారా ఈ ఫొటోస్ ఫొటోస్ ఇన్ని ఫొటోస్ ఉన్నాయండి. ఇంకా పూజ అయ్యేసరికి అవన్నీ తూడ్చి మనం గంధం కుంకుమ బొట్లు పెట్టేసరికి అయితే లేట్ అయిపోతూ ఉంటుంది అనమాట. మినిమం హాఫ్ అన్ అవర్ అయినా పట్టిద్ది. ఇంకా నేను ఒక టెన్ మినిట్స్లో కంప్లీట్ అయిపోయింది. ఎందుకంటే దీపారాధన కొందరు కడగలేదని చెప్పాను కదా, ఇంకా అందువల్ల కడిగే ఓపిక లేక అందులోనే పెట్టేశాను. ఇంకా పెట్టేసి దేవుళ్ళందరికీ కూడా హారతి కూడా ఇచ్చేసానండి. పూల కోసం చాలా వెయిట్ చేశాను. మా ఇంటి దగ్గరికి డైలీ పూలు వస్తాయి, కాకపోతే ఎందుకో నేను రాలేదనమాట. ఇంకా చూసి చూసి ఇంకా మా హస్బెండ్ తీసుకురమ్మంటే ఆయన కూడా టైం అయిపోతుందని తొందరగా వెళ్ళిపోయారు. చాలాసేపు వెయిట్ చేశాను. ఒక్కోసారి పదకొండింటికి కూడా వాళ్ళు వస్తారు, ఇంకెవ్వరు రావట్లేదు అనేసి సరేలే అనేసి ఇంకా నేను దీపం అయితే ముట్టించేసి ఇల్లంతా కూడా ధూపం అయితే వేస్తున్నాను. ధూపం అంటే సాంబ్రాణి గుగ్గిలం అలా ఏం కాకుండా ధూప్ స్టిక్స్ ఉంటాయి కదండి, వాటితో కూడా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట ఇంట్లో. సో ఇల్లంతా ఇంకా వాళ్ళు వెళ్ళిపోయాక అంత నీట్గా చేసేసి ఈ విధంగా ముగ్గులన్నీ వేసేసుకొని ఇంకా ఇక్కడ గడప దగ్గర కూడా పసుపు కుంకుమ బొట్లు అయితే రోజు పెట్టుకుంటానండి. అక్కడ కూడా ధూపం అదైతే వేసేసాను. వేసేసి ఇంకా తినేసానండి. టిఫిన్ కూడా ఏం చేయలేదు, డైరెక్ట్గా లంచ్ చేసేసాను. లెవెన్ థర్టీ అయింది లంచ్ అయ్యేసరికి.
ఇంకా చేసేసి ఇంకా తర్వాత బట్టలు అవన్నీ ముందే వాష్ చేసుకున్నాను. వాషింగ్ మిషన్ డ్రైలో వేసేసాను కాబట్టి ఇంకా అవి ఆరేద్దామనేసి ఇంకా బయటికి అయితే వెళ్ళేసి అవన్నీ కూడా ఆరేసాను. ఈ విధంగా చిన్నగా మినీ వ్లాగ్ అయితే చిన్నగా వ్లాగ్ అయితే తీసానండి. సారీ, మినీ వ్లాగ్ కాదు. సో ఎందుకంటే ఎక్కువ లెంత్ వ్లాగ్స్ చేస్తా కానీ వ్యూస్ అయితే రావట్లేవండి. అందువల్ల ఇంకెందుకులే ఎక్కువగా అనేసి, ఎక్కువ ఎవరు చూడరు కదండి కొంచెం, అందువల్ల నేను మామూలుగా కొంచెం ఒక సెవెన్ మినిట్స్ ఎయిట్ మినిట్స్ అలా వ్లాగ్ అయితే తీసాను అన్నమాట. ఈ విధంగా సింపుల్గా వ్లాగ్ అయితే తీసాను. మీకు కనుక నా వ్లాగ్స్ నచ్చినట్టయితే, నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ అయితే చూడడానికి ట్రై చేయండి. చాలామంది అయితే సపోర్ట్ చేస్తున్నారండి మంచిగా. షార్ట్ వీడియోస్కి కొంతమంది లైవ్స్కి వచ్చి సపోర్ట్ చేస్తున్నారు. సో సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి నా వీడియోస్ చూస్తున్నందుకు. Thank you అండి. Thank you so much for watching my videos అండి. ఓకే, ఇదండి ఇవాళ వీడియో అయితే. నచ్చినట్టయితే తప్పకుండా like, share and subscribe friends. Thank you thank you so much for watching my videos అండి. బాయ్ అండి.